అందరికి ప్రైజ్ లార్డ్. ఈరోజు మనము వెళ్ళేది ఒక నూతనమైన మనకు ఇన్విటేషన్ వచ్చింది. మనం దేవుని వాక్యాలు మనల్ని వాళ్ళ మాటల ద్వారా మనకి బలపరచడానికి కోసము మనకి ఒక చాలా దూరమైన ఒక ప్రాంతం నుండి మనకు ఇన్విటేషన్ వచ్చి ఉంది. చాలా మంచిది. ఎందుకంటే దేవుని కృప ద్వారా మనం వెళ్ళాలి. దేవుని ఒక ఆలోచన ద్వారా దేవుడు మనం ఎక్కడ నడిపిస్తారో అక్కడ నడిపించి తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మనం ఈ రోజున అరకు అనే ప్రాంతం నుంచి, అంటే ఇది మా ఊరు అనమాట, ఇక్కడ నుంచి మనం బయలుదేరి వెళ్తున్నాము. ఆ వెళ్తున్న ఆ ఒక ప్రాంతంలో మనము ఎలాంటి శ్రమలు అనుభవిస్తాము, ఎలాంటి దుఃఖాలు వస్తాయి, ఎలాంటి పరిస్థితులు మారుతాయో మనం కూడా తెలుసుకొని మాతో కూడా మీరు కూడా పాలు పంచుకుంటారని హృదయపూర్వక కోరుకుంటున్నాం. ఎందుకనగా దేవుడు ఎక్కడ ఏ మాటలు దాచిపెట్టి ఉన్నాడో, ఎక్కడ తీసుకువెళితే మన జ్ఞానమును ఇస్తాడో, ఎక్కడ నడిపిస్తే మనకి నూతనమైన వాక్యాలను ఆయన అనుభూతి మనకి తీసుకువెళతాడో, ఆయన మాటలను మనల్ని నడిపిస్తాడో తెలియదు కదా. మరి మేమైతే స్టార్ట్ అయి ఉన్నాం అనమాట. ఎక్కడ అది అరకు రైల్వే స్టేషన్. మరి రైల్వే స్టేషన్కి వచ్చున్నాం. మరి మేము మొత్తం ముగ్గురు బయలుదేరి ఉన్నాం. చూడండి, ముగ్గురు బయలుదేరి ఉన్నాం. ఇది మా అన్నయ్యలు అనమాట. చాలా మంచిది. మరి ఆ దేవుని కృప ద్వారా మనం అందరూ బయలుదేరుతున్నాం కాబట్టి మరి అక్కడ ఏముంటుందో మన అన్నయ్య చెప్తారనమాట. చెప్పండి, అక్కడ ఎలాగా?
చాలా బాగుంటుంది. మరి తర్వాత
<laughs> చాలా బాగుంటుంది అంటున్నారు అన్నయ్య అనమాట. అన్నయ్య మ్యూజిక్ ఇక్కడ కాలేజ్ చేస్తున్నారు, అందుకే అన్నయ్యకి అన్నీ తెలుసు కాబట్టి. మరి మనం కూడా
అంటే ఇప్పుడు దానికి మాటలు లేవు, అంత గొప్పగా ఉంటుంది.
అవ్వా, మరి అంత గొప్పగా ఉన్న దాన్ని మేము మనల్ని ఇన్విటేషన్, ఎంతమంది లోకంలో ఎంతమంది రోడ్ల పడి ఇటు అటు తిరుగుతున్నారు. అలాంటిది ఈ వీడియో చూస్తున్న నీకు, అలాంటిది ఈ వీడియో చేస్తున్న నాకు, నన్ను ఇన్విటేషన్ వచ్చి టికెట్ కూడా తీసుకుని విశాఖపట్నం టికెట్ తీసుకోవడం జరిగింది. చాలా మంచి దేవుని కృప వల్ల అంత సమృద్ధిగా అంత మంచిగా జరుగుతుంది. దేవుని కృప మళ్ళీ ఆయన మహిమ ఉండడం వల్ల మేము వెళ్తున్నాం కాబట్టి మీరు కూడా ఈ యొక్క వీడియో ద్వారా మీరు కూడా అనుభూతి, ఎందుకంటే దేవుని పని కోసము ఎంతైనా మేలు చేయవచ్చు కదా. అలాంటి అనుభూతిని మీరు కూడా పొందుకోవాలి. మరి టైం అంటే ఎన్ని గంటలకన్నా ట్రైను? ఎన్ని గంటలకన్నా ట్రైను? ఎన్ని గంటల ట్రైను?
ట్రైన్ 4 గంటలు ఉంది.
వా, వా. అనే నువ్వు హ్యాపీయా?
చాలా హ్యాపీ.
మరి మీరు కూడా ఈ యొక్క వీడియో చూస్తూ దేవుళ్ళ మీరు కూడా ఎక్కడ ఇన్విటేషన్ వస్తే అక్కడ వెళ్ళాలన్నమాట. చూడు, అందరు సంతోషంగా ఉండాలి. చాలా మంచిది. మరి అందరూ వెయిట్ చేస్తున్నారు ట్రైన్ కోసం. అరకు ఇది రైల్వే స్టేషన్ అనమాట. వావ్, వావ్, అరకు రైల్వే స్టేషన్ వచ్చున్నాం. అక్క వెళ్ళిపోయామండి ముందుకి.
వావ్, ఇక్కడ ఉండడానికి ఎక్కడ ప్లేస్ లేదు. మరి పాప అక్కడ ఏం కాదులే. వావ్, ఇది అరకు రైల్వే స్టేషన్ మొత్తము అందరు మనుషులు నిండిపోయి ఉన్నారు. చాలా సంతోషం అన్నమాట. అయినా కానీ దేవుడు మనల్ని తీసుకెళ్ళడానికి ఎంత ప్రణాళిక చూసారో, వాన వచ్చినా ఏమొచ్చినా మనల్ని ఆయన నడిపించడానికి ఎంత సంతోషం కలిగి ఉన్నాడు. మరి ఈ వీడియో చూసిన నిన్ను కూడా ఆయన ఎక్కడ తీసుకువెళ్ళాలో, ఎక్కడి నుంచి నడిపించాలో ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన నడిపిస్తాడు అని నీకు తెలియజేయడం కోసం ఈ యొక్క వీడియో, సరేనా? ఏమాత్రం సందేహించకుండా, ఏమాత్రము విసుకకుండా ఒక వీడియో నీకు ఇష్టపూర్వకంగా అయితే ఆ రాజుని నువ్వు కలుసుకోవాలి, ఆ రాజుని కోసం తెలుసుకోవాలి అంటే ఈ వీడియో ద్వారా నువ్వు కూడా తెలుసుకుంటావు. మాకు తెలిసిన ఇంతపాటి జ్ఞానమును సైతం కూడా నీకు కూడా అప్పచెపుతాము, నీకు కూడా ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాము అని మీకు ఈ యొక్క ప్రయాస అనమాట. ఏమాత్రం కూడా ఈ లోకంది ఆశించడానికి మనకి ఏముంది కదా, ఈ లోకంలో ఉన్నదాన్ని మేము కోరుకుంటే మాకు పైనున్న రాజు, నీకు నాకు పైనున్న రాజు ఆయన అయి ఉన్నాడు కాబట్టి ఆయన అంతా కూడా సమృద్ధిగా మేలుగా ఇస్తాడని హృదయపూర్వకంగా కోరుతున్నాము. ఎందుకు అంటే ఆయన అన్నీ ఇవ్వగలడు. ఆయనకి అసాధ్యమైనది ఏమీ కూడా లేనే లేదు కదా. మరి సమయంలో ఈ ట్రైన్ అని 4 గంటలకు అవుతుంది, 4 గంటలకు వస్తుంది అని చెప్పి ఉన్నారు. మరి ఆ సమయం వరకు మనము కూడా మాట్లాడి, ఆ సమయం వరకు మనము కూడా, మీరు కూడా మాతో కూడా రాకపోయినా ఈ యొక్క మాటలు విని నా హృదయంలో ఉన్నది దేవుడు నీతో ఏం మాట్లాడాలని ఆశపడుచున్నాడు, దేవుని తలంపులు నీకు ఏమి ఉన్నాయి, నీ పరిస్థితులు మార్చగలడు, నీకున్న స్థితిగతులను మార్చగలడు, నీకున్న ఇబ్బందులను మార్చగలడు అని నువ్వు ఎరిగి ఉండి నువ్వు నమ్మకముతో ఎంత అడ్డంకాలు మనలో వస్తాయి అని తెలుసుకోవాలి అని ఈ యొక్క చిన్న వీడియో అనమాట. ఈ యొక్క వీడియోలో వెళ్తుండగా మీరు కూడా మా కోసం చిన్న ప్రార్థన చేయండి. మీరు కూడా ప్రార్థన చేయండి. చూసారా లొకేషన్ ఎలా ఉంది? ఆ మంచులాగా మన పాపాల అన్నిటిని తీసి, కొండపైన మంచులాగే మన పాపాలన్నీ తీసివేస్తున్న దేవుని కోసము మనం ఎంత దూరం ప్రయాణం చేయాలో మనకు తెలియదు. ఎందుకంటే మనకన్నీ ఇచ్చున్నవాడు ఆయనే, మనకంతా కూడా సమృద్ధిగా ఇచ్చినవాడు ఆయనే. మనకి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన విశ్వాసం కలిగి ఉంటే, ఆయన నమ్మిక కలిగి ఉంటే, ఆయన విశ్వాసం కలిగి మనం జీవించిన యెడల మనకి అసాధ్యమైనది ఏమీ కూడా లేదని హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాము. సరేనా? ఈ యొక్క పార్ట్ 1 వీడియోకి వచ్చిన మీకు హృదయపూర్వకంగా వందనాలు. మరి ఈ పార్ట్ 2కి మీరు ఎప్పుడైతే రావాలో అక్కడ మేము ఎక్కడ వెళ్తే ఎక్కడ వెళ్తామో, అందులో మేము ఎక్కడ ఏమి నేర్చుకుంటున్నామో, ఎంత గొప్ప ఇన్విటేషన్ వచ్చిందో, అది ఎంత గొప్ప ప్రభావము గలది, అలాంటిది అది మాకు ఎంతగా బలపరుస్తుందో, ఆయన మాటలు మాకు ఎలాగైతే తెలిసేటట్టు చేస్తుందో, ఆ మాటల ద్వారా మేము ఎలాగ బలపరచబోతున్నామో, ఎలాగైతే ఈ లోకాన్ని ఎదిరించేట వెలుగు వలె మమ్మల్ని మార్చుతున్నాడో, ఏమాత్రం జ్ఞానం లేదు నాకు సరే, ఏమాత్రం జ్ఞానం లేదు నీకు సరే, ఏమాత్రం కూడా తెలివితేటలు నీకు లేవు సరే, ఏమాత్రం కూడా యోగ్యత నీకు లేదు సరే, ఏమాత్రం అర్హత లేదు సరే, కానీ ఈ మాటలు వింటున్న నీవైనా సైతము, ఈ మాటలు చెప్తున్న నేనైనా సైతము దేవుని దృష్టిలో మనమందరూ ఏకాంతంగా ఉన్నాం, ఏకరీతిగా ఉన్నాం, ఏమాత్రం పక్షపాతి లేదు, ఏమాత్రం పక్షంగా ఆయన చూడట్లేదు కదా. అంత గొప్పగా మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన, అంత గొప్పగా మనల్ని హెచ్చిస్తున్నాడు. ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే, ఆయన యందు నమ్మిక కలిగి ఉంటే మనకి ఏదైనా సాధ్యమే కదా. మరి ఆ సాధ్యమైన దేవుని కోసం మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఎక్కడ తీసుకువెళ్తాడో నేను మీకు తెలియజేస్తా. ఖచ్చితంగా చివరి వీడియో దాకా మీరు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు అందితే ఈ దేవుని కృప వల్లనే నీ దృష్టికి వచ్చింది. ఇప్పుడు సపోజ్ ఒక రైతు ఉన్నాడు. ఆ రైతుకి నా పొలాన్ని ఇచ్చి ఈ పొలాన్ని సాగు చేసి పంట పండించండి అని చెప్తే ఏం చేస్తాడు? ఆయన దృష్టికి వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా పంట పండిస్తాడు. ఆ రైతు ఖచ్చితంగా పంట పండిస్తాడు. అంతెందుకు, ఇప్పుడు చూసారు, ఈ పైన పనులు చేసే ఉన్నారు. ఆ కాంట్రాక్టర్కి ఆ దృష్టికి వచ్చింది ఏమని, ఇదిగో మా బిల్డింగ్ ఇలా చేసియాలి, మా ఇల్లు ఇలా కట్టియాలి, ఇంత ఇంత మెజర్మెంట్తో కట్టాలి అని ఆయన దృష్టికి వచ్చింది కాబట్టి ఆయన పని చేస్తాడు కదా. ఆ పని చేసే విధానం చూసి ఎంత ఆలోచన, ఆ పని ఎప్పుడు ఆ దృష్టికి వచ్చింది కాబట్టి నీకు కూడా ఈ యొక్క మాటలు, ఈ యొక్క ప్రణాళిక నీ దృష్టికి వస్తున్నది, నీ ఆలోచనలో వస్తున్నది, నీకు కనబడుతుంది, నీకు వినబడుతుంది, నువ్వు ఆలోచించగలవు, నువ్వు చెయ్యగలవు, నీకు సాధ్యమే అని ఆయన చెబుతున్నాడు. మరి నీవు అధైర్యాన్ని పక్కన పెట్టి నీ విశ్వాసాన్ని ఆయన యందు చూపించినలా ఏమాత్రం వ్యర్థం కాకుండా, ఏమాత్రము కూడా విఫలము కాకుండా ఆయన అంతా కూడా సమృద్ధిగా నీకు దయచేయగలవాడు అని హృదయపూర్వకంగా అంగీకరిస్తావని మా హృదయపూర్వకంగా కోరుచున్నాము. ఆమేన్. మరియు ఈ యొక్క ఫస్ట్ పార్ట్కి వచ్చిన మీకు చాలా కృతజ్ఞతలు. మీ కొరకు నేను, నా కొరకు మీరు కూడా ప్రార్థన చేయాలని హృదయపూర్వక కోరుకుంటున్నాను. Amen, amen. Bye bye. Part 2లో కలుసుకుందాం. Bye bye. Hi, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. ఈ పార్ట్ 2కి వచ్చారు కదా, ఎక్కడ నుంచి స్టార్ట్ అయ్యామో అరకు వ్యాలీ నుంచి స్టార్ట్ అయ్యి మనం విజయవాడ గ్రామానికి వచ్చి ఈ సిటీలో వచ్చి మనకు వచ్చిన ఇన్విటేషన్ గొప్పది కదా. మరి ఆ ఇన్విటేషన్ చూసారా, ఆ యొక్క పెద్ద చర్చిలో మనకు వచ్చి ఉన్నది. కాసేపులో స్టార్ట్ అవ్వబోతుంది. ఆ ఒక ప్రార్థనలో మనల్ని దేవుడు కలిపి ఉన్నాడంటే ఎంత గొప్పవాడు కదా. చూసారా, మనకి ఎంత గొప్ప ప్లేస్ని మొత్తాన్ని సిద్ధపరిచి ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. మనల్ని ఆత్మతోని కూడా ఆయనతో కూడా ఆయన మాటలు విని బలపరచడానికి మనల్ని కూడా హక్కుదారులు మనం చేసి ఉన్నాం. ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని తప్పిదాలు చేసినా, ఎన్నోసార్లు మార్గం తప్పిపోయినా కానీ ఆయన కృప వల్ల, ఆయన చేసిన త్యాగం వల్ల, మనకు విమోచన వచ్చి ఉన్నది కదా. చూసారా, ఆయన ప్రణాళిక ఎక్కడో మన గ్రామంలో ఉన్న వాళ్ళకి ఇంత దూరం విజయవాడ అనే గ్రామాన్ని ఆ ఒక సిటీలో తీసుకొచ్చినాడు. ఎంత గొప్ప దేవుడు కదా. మరి కాసేపు మొదలవుతుంది కదా. ఈ యొక్క మొదలైన దాన్ని మీరు కూడా వచ్చి అనుభూతి పొంది దాంట్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలని.
మారదు ఎన్నడూ నీవిచ్చిన దర్శనం, అనుదినం అనుక్షణం నీలో నా జీవితం. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశ్చర్యము.